మనం ఈరోజు మృత్యుంజయ ముద్ర లేదా సంజీవని ముద్ర లేదా హృదయ ముద్రను గురించి తెలుసుకుందాం. ఇది గుండెపోటుకు ప్రథమ చికిత్సగా సహాయపడే శక్తివంతమైన ముద్ర. హృదయం భావోద్వేగాలకు కేంద్రం. ఈ ముద్రను క్రమం తప్పకుండా సాధన చేయడం వల్ల మీ హృదయంలో పేరుకుపోయిన చెడు మరియు ప్రతికూల భావోద్వేగాలు కరిగి మానసికంగాను మరియు శారీరకంగాను ఆరోగ్యంగా ఉంటారు. ముద్ర చేయు విధానం. ఈ ముద్ర వాయుముద్ర మరియు అపాన ముద్రల కలయిక. ముందుగా వాయుముద్రలోకి రావాలి, అనగా బొటనవేలు యొక్క బాటమ్ లైన్ వద్ద చూపుడు వేలు చివరి భాగంను ఉంచండి. తరువాత అపాన ముద్రలోకి రావాలి, అనగా బొటనవేలు, మధ్యవేలు మరియు ఉంగరపు వేలు చివరి భాగంలను కలిపి ఉంచాలి. చిటికిన వేలును నిటారుగా ఉంచాలి. ఈ ముద్రను ఎంత సమయం చేయాలి? సాధన చేయడానికి ఉదయమే ఉత్తమ సమయం. ఈ ముద్రను రోజుకి మూడు సార్లు పన్నెండు నుండి పదిహేను నిమిషాల పాటు చేయవచ్చు, లేదా ఒక్కసారిగా ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల పాటు చేయవచ్చు. ఖాళీ కడుపుతో ఈ ముద్రను సాధన చేయాలి. మీరు ఆహారం తీసుకున్న తర్వాత సాధన చేస్తుంటే ఒక గంట గ్యాప్ ఇవ్వండి. మీరు నడుస్తున్నప్పుడు లేదా పడుకున్నప్పుడు లేదా కుర్చీపై కూర్చున్నప్పుడు కూడా ఈ ముద్రను సాధన చేయవచ్చు. ఈ ముద్ర వల్ల కలిగే లాభాలు. ఈ ముద్ర గుండె జబ్బులు, గుండెపోటు, హై బీపీ మరియు హార్ట్ బ్లాకేజ్ సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ ముద్ర ఒక వరం లాంటిది. గుండెపోటు వచ్చిన వ్యక్తిని హాస్పిటల్కు తీసుకెళ్లే లోపు ఆ వ్యక్తి యొక్క వేళ్లను ఈ ముద్రలో ఉంచి మనం పట్టుకున్నట్లయితే ఆ వ్యక్తి ప్రాణాలను కాపాడినట్లే. అత్యవసర పరిస్థితులలో సంజీవిని లాంటిది. హృదయంనకు ప్రాణశక్తి ప్రవాహాన్ని నిర్దేశిస్తుంది. హృదయం యొక్క జీవశక్తిని మెరుగుపరుస్తుంది. ఈ ముద్ర నాలుగవ చక్రమైన హృదయ చక్ర లేదా అనాహత చక్రకు శక్తినిస్తుంది, సమతుల్యం చేస్తుంది మరియు బలపరుస్తుంది.